కల్లూరు మండలం ఉలిందకుంటకు చెందిన నాగన్న కుటుంబ సభ్యులు మంగళవారం రాత్రి కర్నూలు రూరల్ పీఎస్ ఎదుట ఆందోళనకు దిగారు. యాభై ఏళ్లుగా తాము పన్నెండెకరాల చుక్కల భూమిని సాగు చేసుకుంటున్నామని తెలిపారు. ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కన్ను ఆ పొలంపై పడడంతో పోలీసులు ఆయనకు మద్దతు పలుకుతూ తమపై అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని పేర్కొన్నారు. సీఐ చంద్రబాబు, ఎస్ఐ ధనుంజయ్ తమ పిల్లలను స్టేషన్లో చితకబాదారని ఆరోపించారు.
పంపించినాడు సార్. పంపించి మళ్ళా ఇవాళ రాండి అన్నాడు. ఇవాళ రాండి అంటే వచ్చినాం సార్. వచ్చి ఆరు గంటలకు వచ్చినాం సార్. ఆరు గంటలకు రండి అంటే ఆరు గంటలకు వచ్చి మేము వచ్చినట్టు కొంచెం పూట తీసుకున్నాం సార్. పూట తీసుకొని ఏడున్నర ఏడు ఆ మధ్య అయింది సార్. లోపలికి రాండి అని వచ్చినాడు సార్. వచ్చి ఏం సార్ అంటే ఆ సారు పిలుచుకొని ఏం ఏం కథ పంచకారం అంటే ఏం సార్ మాది పొలం సార్, పొలం గురించి అంటే పొలం గురించి కాదు గొడవలు పెట్టుకుంటుండేదంటే గొడవలు లేదు సార్, పొలం గురించి గొడవలకు వచ్చినాం సార్. మాది పన్నెండు ఎకరాలు ఇరవై ఎనభై నాలుగు జంటలు సార్, మాది పట్టా పాస్బుక్లు కావాలా సార్, మాకు దానికే కొట్లాడుతున్నాం సార్ అంటే దాని గురించి కాదు మీ కూడా అట్టనంట ఇట్టనంట నీ మొగుడు నీ కొడుకు అని అంటే ఎలా సార్ మేము ఇట్ట కాదు అట్ట కాదు అంటే లే మీరు దానికేనంట కొట్లాడుతుండేది, పండగ పండగకు గొడవ పెట్టుకుంటారు, మిమ్మల్ని ఊర్లేక రానియను చెయ్యను అని అని అన్నాడు సార్. ఏంటికి రానియవు సార్, ఎక్కడ రానియవు సార్ అంటే చంపే చంపేస్తారు వాని వాళ్ళు మిమ్మల్ని అంటే చంపేయమని సార్ ఎప్పుడైనా చచ్చేదే మేము చంపేయమని అంటే చంపిస్తా నేను అట్టంగా మిమ్మల్ని అన్నాడు. ఏంటి చంపిస్తావు సార్ ఎట్టతే చంపింగా నువ్వు ఎప్పుడైనా చచ్చేతలేవు అంటే చంపిస్తా అన్నాడు. ఇంకా వాళ్ళు నువ్వు కొట్టడమే వాళ్ళు చంపేయడమే ఇంకా ఏం సార్ ఇది, మీరు ప్రజ మీరే న్యాయం చేసేది పోయి మీరే చంపిస్తాం మీరే కొడతాం అంటున్నారు కదా సార్ అంటే అవి కొట్టిస్తా కేసులు కడతా చేస్తా నేను అని అంటే ఇంకా కడుతున్నావు చేస్తున్నావు పిల్లల్ని కొట్టడమే నా మొగుని కొట్టడమే నా పిల్లలు కొట్టడమే కేసుల మీద కేసులు పడుతున్నావు కదా సార్ అని అవి లంచం ఉండా నేను చెప్పు తీసుకొని కొడతా లంజానని ఒక ఏటు కొట్టినాడు సార్. ఒక ఏటు కొట్టి బయటకు పంపించినాడు సార్. పోతావా లేదని పక్కన్న వాళ్ళు ఇద్దరు కానీ ఇద్దరు చేరు ఒక ఏటు కొట్టినారు, ముగ్గురు కొట్టినారు సార్. ముగ్గురు ఆ సార్ ఒక ఏటు కొట్టి లంచముండ అన్నాడు, చెప్పు తీసుకొని కొడతాను చెయ్యి అన్నాడు. ఇంకొక సారు బయటికి ఒక కాగితం తీసుకొని ఒక ఆయన ఓ సారు ఒక ఏటు కొట్టినాడు, ఓ సారు ఒక ఏటు కొట్టినాడు, ఒక ఏటు ముగ్గురు కొట్టినారు.
ఎవరు మీ స్థలాన్ని ఎవరు ఎవరు తీసుకోవాలని సార్?
ఆ సార్ సిఎస్ఆర్ సార్ మా సార్ కేజీ రెడ్డి కబ్జా చేసినాడు సార్.
మీ స్థలాన్ని ఎవరు కబ్జా చేశారు?
మా స్థలాన్ని కేజీ రెడ్డి పదే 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 అడ్డం వస్తున్నాడు సార్. పోలీసులు పెట్టి పంపిస్తున్నాడు, కేజీ రెడ్డి మనుషుల్ని పెట్టి పంపిస్తున్నాడు సార్ మా స్థలానికి. మేము ఇడ్చడం లేదు సార్, మాకు బీదోళ్ళం సార్, నాకు ముగ్గురు కొడుకులు సార్. మేము పొలం అయితే ఇడ్చలేం పొలం మా అరవై యాభై ఏళ్ళ నుండి చేస్తున్నాం సార్.
ఎన్నేళ్ళ నుంచి పొలం చేసుకుంటారు?
బీద పరిస్థితి సార్. అందరూ డబ్బులు తీసుకుంటున్నారు, చేస్తామంటారు, ఐదు పది ఇప్పించుకుంటారు, వెళ్ళిపోతారు.